ఇక్కడ ఉన్నటువంటి కొడాలి రామకృష్ణ మచిలీపట్నం అనమాట. వాళ్ళ నాన్నగారి పేరు కొడాలి లీలా కోటేశ్వరరావు. వాళ్ళ నాన్నగారి పేరు చెప్పి చాలా మోసాలు చేస్తున్నాడు. నాకు రెండు రోజుల్లో ఇస్తాను.
ఏం చేస్తారు నాన్నగారు? ఏం చేస్తారు?
కొడాలి లీలా కోటేశ్వరరావు గారు ఇంతకుముందు ఫిషింగ్ సంబంధించిన ఏదో చేస్తూ ఉండేవాళ్ళు. ఆయన పేరు చెప్పి ఊళ్ళో మా నాన్నగారు అది ఇది పెద్దోళ్ళు, మాకు ఇబ్బంది ఏం లేదు అనే విధంగా రెండు రోజులు అవసరం అని చెప్పి డబ్బులు అడగడం జరిగింది. జరిగితే ఫస్ట్ ఫస్ట్ టైము ఇచ్చిన టైం అనుకున్నట్టుగా ఇచ్చేశారు. రెండో టైం కూడా అనుకున్నట్టు మూడోసారి ఇదే విధంగా నాకు ఒక యాభై లక్షలు కావాల్సి వస్తాయి, ఇట్లా ఇస్తే నేను మీకు రెండు రోజులు ఇచ్చేస్తాను అని చెప్పి ఇప్పుడు డిసెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండుని తీసుకోవడం జరిగింది. అప్పుడు ఇరవై ఒక్క రోజులు ఇక్కడే ఉన్నాను. ఇగో పొద్దున్నే వచ్చేస్తున్నాను, రాత్రి వస్తున్నాను, ఇగో నీకోసం ఉన్నాను, ఐదు రోజులు మా పిల్లకి జ్వరంగా ఉంది, ఇట్లా రోజు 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 మారుస్తూ మారుస్తూ ఇరవై ఒక్క రోజులు కిందే ఉన్నానండి ఇక్కడే. కానీ నాకు డబ్బులు ఇచ్చింది లేదు, ఏది లేదు. ఈ డబ్బులు కూడా నేను మా ఇంటి కాగితాలు తాకట్టు పెట్టి నా క్రెడిట్ కార్డులు ఇవన్నీ కూడా విత్డ్రాల్ చేసి మరీ ఇచ్చింది. ఈరోజు
ఏం పని చేస్తున్నారంటే మీరు ఏం పని చేస్తారు?
నేను ఇంటికాడ కిరాణా షాప్ అండి మాది.
కిరాణా షాప్. ఎంత ఇచ్చారు మీరు అమౌంట్ అంతా టోటల్?
మొత్తం యాభై లక్షలండి.
ఏమి ఏమి కొంత ఏం చూసి ఇచ్చారు ఆయనకు మీరు?
అంటే నేను విజయవాడ రాము అనేట ఆయన మాకు ఈయన పరిచయం చేశాడండి. రాము అనేట ఆయన నమ్మకమైన వ్యక్తితో ఉన్నాడు కాబట్టి మీరు అతను కూడా అలాగే నమ్మాను. నమ్మిన తర్వాత ఇలా ఇస్తాను ఇస్తాను అని అంటాడు. పొద్దున్నే వస్తానంటాడు, రాడు. మూడింటికి ఇస్తానంటాడు, రాడు. ఐదింటికి వస్తానంటాడు, రాడు. ఒకసారి నేను బయటికి వెళ్ళానమ్మా అంటాడు. ఇటు నుంచి టిఫిన్ చేసి వస్తున్నాను, ఇటు కారు వేసుకుని వెళ్తున్నారు. ఏంటండి అంటే ఇప్పుడే వచ్చేస్తానమ్మా అంటారు. లేదు. ఏలూరులో వచ్చినాయమ్మా డబ్బులు అంటాడు, లేదు. ఇక్కడ వచ్చినాయమ్మా అంటాడు, లేదు. అసలు ప్రతి దానికి కూడా అయిపోయిన తర్వాత అన్ని నీతులు మాట్లాడతాడు. నువ్వు అది చేసావు, ఇది చేసావు, ఇది ఏం చేశాను నేను? డబ్బులు ఏమండి నా డబ్బులు తీసుకున్నారు ఇవ్వండి అని ప్రతిరోజు అడుగుతున్నా. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ కాళ్ళ మీద కూడా పడ్డాను నేను. వాళ్ళ కాళ్ళ మీద ఏమన్నారంటే, మేము ఇలాంటివి చాలా చూసాము చిన్నప్పటి నుంచి, మా డబ్బులు మా మా వాళ్ళు ఇవ్వాల్సిన వాళ్ళు ఇంటికి వచ్చి ఎలా అడిగితే ఏమన్నారు ఏంటనేది మేము చాలా విన్నాము.
ఏమన్నా కాళ్ళ మీద పడితే ఏమన్నారు? ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళారా మీరు?
ఇదంతా ఏమండి
మీరు ఇంట్లోకి వెళ్ళారా?
రెండు సార్లు పైకి పిలిచారండి.
ఈ రోజు వెళ్ళారా? అప్పుడు వచ్చారు కదా మీరు.
ఈ ఈరోజు వెళ్ళలేదండి నేను.
ఉన్నాడా ఇంట్లో? ఉన్నాడా?
ఉండే ఉంటారు. నేను వెళ్తే వెళ్తే మళ్ళీ ఇంకోటి ఏదన్నా అంటారేమోనని ఇది ప్రతిసారి ఫోన్ చేసి తర్వాత అమ్మా నీకు ఇచ్చేస్తానమ్మా, చాలా ఇబ్బందులు పడ్డావు, నేను ఇస్తానమ్మా అని అంటాడు.
వెళ్తే కేసు పెడుతున్నారు.
కానీ లేదు. పొలం ఇంటికాడ నాది పొలం ఉందమ్మా, అది ఎవరికైనా అమ్ము, దాంట్లో డబ్బులు ఇచ్చేస్తానంట. ఆ పొలం ఏమో వేరే వాళ్ళ పేరు మీద జీపీఏ ఉంది.
కేసు పెట్టినారా మీరు?
నేను ఇక్కడ కేసు పెట్టామండి,
ఎక్కడ?
రాచకొండ ఇదే నేరేడుమెట్టు అండి.
నేరం పెట్టి. ఓకే, అందరు కలిసి ఇచ్చారా మీరన్నా? మీరు అందరు కలిసి ఇచ్చారా?
ఇదే కాకుండా ఇంకొకళ్ళు నే ఏమంటే నాకు తెలియకుండా ఆయన, ఆయనకి తెలియకుండా ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఈయన ఇట్లాంటి తెలిసి ఏడుగురండి, తెలియక ఎంతమందో తెలియదండి.
ఓకే, ఎంతమంది బాధితులు ఉన్నారు ఈయనకు?
కానీ ఇలాంటి వాళ్ళని ఇలా వదిలితే అసలు ఆర్థిక
ఇదే చేస్తుంటాడా? చీటింగ్ అయినా చేసేదా?
అంతా చీటింగే చేస్తున్నాడు.
నేర చరిత్ర అనేది బాగా పెరిగిపోతాయండి.
నేరేడుమెట్ట స్టేషన్కి వెళ్తే అంతా ఇక్కడ మీద ఇన్ని కేసులు ఉన్నాయి, అన్ని కేసులు ఉన్నాయి.
ఈరోజు ప్రశాంతంగా నేను మా అమ్మ వండిన వంటతో తినేటోడిని చాలా అంటే చాలా ఈ సంవత్సరం నుంచి నరక యాతన అనుభవిస్తున్నా అంటే నరక యాతన అనుభవిస్తున్నా. ప్రతిరోజు నాకంటూ ఒక అప్పు కానీ ఏది ఉండేది కాదు.
ఏమైనా రాసుకున్నారా మీ ఫిఫ్టీ లాక్స్ ఇచ్చినట్టుగా ఏమైనా ఎవిడెన్స్?
నమ్మకం ఒకటే అన్నాడండి. ఏమంటే నమ్మకంతో బిజినెస్ నడుస్తుంది, నమ్మకంతో ఉండాలి. నేను ఎవరయ్యా
ఫిఫ్టీ లాక్స్ ఎట్లా ఇచ్చిరండి మీరు? నమ్మకం లేకుండా ఎట్లా ఇచ్చినారు?
మీరు ఎట్లా ఇచ్చారు నమ్మకం లేదు
ఎట్లా ఇచ్చారంటే కొంత నగదుగా ఇచ్చానండి.
నంబర్ కదా అట్లా. ఇప్పుడు నువ్వు పేపర్ రాసుకోకుండా డబ్బులు ఇచ్చారంటే ఇయ్యరు కదా, కరెక్ట్ చెప్పండి.
అదే అదే మా మేనల్లుడు నేను ఇద్దరం కలిసి వచ్చామండి.
ఉన్న వీడియో ఉందా ఏమైనా ఇచ్చినట్టు?
లేదండి అసలు ఇంత
మీరు డబ్బులు ఇచ్చినట్టు వాయిస్ రికార్డ్ ఏమైనా చేసుకున్నారా ఫోన్లో మాట్లాడినట్టు
ఫోన్లో రికార్డు ఉంటుందండి, మా మేనల్లుడి దగ్గర ఉంటుందండి.
ఉన్నదా?
ఏమైనా రాసుకున్నారా మీరు?
లేదండి, రెండు రోజుల్లో ఇచ్చేస్తానండి.
మేమే మీ మీడియా వల్ల మేము ఎట్లా నమ్మాలా? మీరు ఈయనకు కోటి రూపాయలు యాభై లక్షలు ఇచ్చినట్టు
ఏమండి నేను నేను వాళ్ళ వాళ్ళ మిస్సెస్ అకౌంట్కి పెట్టింది నా దగ్గర ఉంది, ప్రతిదీ వాట్సాప్ నా దగ్గర ఉంది.
ఇప్పుడు అతను అంతే మీరు కోటి డెబ్బై రెండు లక్షలు పేపర్ చూపెట్టండి. అంటే గూగుల్ పే అకౌంట్లో కొట్టారా, క్యాష్ ఇచ్చారా?
ఏంటనేది ఇరవై మూడు లక్షల యాభై వేల రూపాయలు వెంకన్న అనే అకౌంట్కి ఈయన కొట్టమన్నారండి.
కొట్టారా?
ఈయన వాట్సాప్ నుంచి కొట్టాను. వీళ్ళ మిస్సెస్ అకౌంట్కి నాలుగు లక్షల రూపాయలు నేను దిల్సుఖ్నగర్ బ్రాంచ్లో యాక్సిస్ బ్యాంక్లో డిపాజిట్ చేసి అది ట్రాన్స్ఫర్ చేశానండి. రిమైనింగ్ వచ్చేసి ఇక్కడ క్యాష్ ఇచ్చానండి పొద్దున్న, అంటే ఇరవై ఒక్క రోజు ఇరవై ఒకటో తారీఖు ఉదయం క్యాష్ ఇచ్చానండి.
డీటెయిల్స్ ఉన్నాయా అవి?
సాయంత్రానికి మొత్తం అన్ని ఆన్లైన్లో మొత్తం అన్ని పంపించానండి.
ఆన్లైన్లో చేసిన డీటెయిల్స్ ఉన్నాయా?
ఉన్నాయండి. ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి ఏంటి ప్రతిదీ కూడా నా దగ్గర ఉన్నాయండి. నేను ఒకటే అడుగుతున్నానండి, నాకు డబ్బులు ఏదు, నేను ఇబ్బందులు పడుతున్నాను.
ఏం పేరు మీ పేరు?
నా పేరు కురిచేటి ప్రసాద్ అండి, మచిలీపట్నం. వీళ్ళది మచిలీపట్నమేనండి, పరాస్పేట సెంటర్లో వీళ్ళది మంచి ఇల్లు అండి. ఆస్తి పరుల వీళ్ళు ఏమైనా డబ్బులు లేని వాళ్ళ కాదండి, అందరి దగ్గర డబ్బులు ఉన్నాయండి. ఎందుకో తెలియదు, ఎందుకు ఇలాంటి అసలు
వాళ్ళ నాన్నగారు
ఈడ అందరి దగ్గర పైసలు తీసుకొని
అందరి దగ్గర కూడానండి, ప్రతి ఒక్కళ్ళు
వాళ్ళ నాన్నగారికి వాళ్ళ నాన్నగారికి తెలుసా?
ఈడ అందరి దగ్గర
వాళ్ళ
వాళ్ళ ఇంట్లో
మోసాలు.
నాన్నగారి దగ్గరికి వెళ్ళి అడిగామండి, నేను రిటైర్ అయిపోయి కూర్చున్నాను ఏం చేయలేను అని అంటారండి.
వాళ్ళ భార్య వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ తెలుసా?
వీళ్ళ భార్య గారికి తెలుసండి, వీళ్ళ అత్తగారింటికి కూడా మేము వెళ్ళి అడిగామండి. వీళ్ళ వీళ్ళ మామగారు కూడా అయ్యా అలాగే చేశారని చెప్పి దండం పెడుతున్నాడు. మేము వాళ్ళ ముందు వాళ్ళ ఇంటి ముందు కూడా మా ఇట్లా కూర్చుని ఏమండి మీ అల్లుడు గారిని పిలిపించండి నేను. మధ్యలో రాము అనేటాయన పరి అందరికీ కూడా రాము అనేటాయన పరిచయం చేస్తున్నానండి.
తను ఏం చేస్తారు రాము అని ఇక్కడ?
ఒక పెట్రోల్ పంప్లో గుమస్తా అండి విజయవాడలో అండి. అయితే అక్కడ అక్కడ కూడా కానూరు శివరామకృష్ణ గారు ఆయనకి కూడా యాభై లక్షలు ఇవ్వాలంట. అమ్మో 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 ఆర్థిక నేర చరిత్ర అండి వీడు అస్సలు. బాబో బాబో నా డబ్బులు నాకు ఇప్పిస్తే చాలండి అంతే.
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటారు మీరు?
ఏంటండి ప్రతి నెల ఈఎంఐలు కట్టుకునే వాటికి వాటికి నరక యాతన అనుభవిస్తున్నానండి. నేను ఇంటికాడ అమ్ముకునే చిన్న కొట్టుకి దానికోసం అప్పుల కోసం ఇంకో చోట అప్పులు చేసి అవి చేసి క్రెడిట్ కార్డు బిల్లులు కట్టుకోలేక ఫైన్లు కట్టి ఆ ఫోన్లు మాట్లాడలేక అమ్మో ఒకసారి నేను మా ఇంట్లో వాళ్ళతో మా నేనే అరిచేస్తానండి. ఏ ఎందుకు టైం లేదు, ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అంటే ఇక్కడ డబ్బులు ఇచ్చాను అని చెప్పి. ఎందుకు ఇచ్చావంటారు. నేను రెండు రోజుల్లో ఇస్తా అన్నాడని ఇచ్చాము. మాకు ఊరోళ్ళు కూడా లీలా కోటేశ్వరరావు అని మంచి పేరండి, ఆయన పేరు చెప్పుకుని అందరూ చాలా మందిని ఇట్లా చేశాడండి.
వాళ్ళ నాన్న పేరు చెప్పుకున్నా.
కొడాలి లీలా కోటేశ్వరరావు అండి,
ఆయన ఏం చేస్తుంటారు?
ఏం క్యాస్ట్ వాళ్ళది?
చౌదరీస్ అండి,
చౌదరి.
కొడాలి
లీలా కోటేశ్వరరావు అండి.
పరాస్పేట సెంటర్ నుంచి లక్ష్మీ డ్యాస్క్ వైపు వెళ్ళే కార్నర్లో లెఫ్ట్ సైడ్ ఇల్లు అండి వీళ్ళది. అయితే వీళ్ళకి చాలా పొలాలు ఇవన్నీ కూడా ఉన్నాయని అన్నారు, కానీ ఎక్కడ ఉన్నాయని నాకైతే తెలియదండి. బట్ ఏంటంటే మచిలీపట్నంలో మంచి మోతుబరులు అని చెప్పి అందరూ అంటారండి.
ఈయన ఒక్కడైనా ఇంకా బ్రదర్స్ ఉన్నారా? ఇంకా వాళ్ళు ఏం చేస్తారు?
ఇంకొక ఇద్దరు ఉన్నారండి. ఒక ఆయన పేరు చిత్తరంజన్ గారు, ఇంకొక ఆయన పేరు తెలియదండి, నాకు తెలియదండి. నేను ఏదో చిన్నగా ఆ రోజు వచ్చిందా ఏదో గడుపుకున్నానా, ఏదో కొంత లాభం మిగిల్చుకున్నాను అనేటువంటి రకం.
కిరాణా షాప్ కిరాణా షాప్. ఓకే.